క్లయింట్ చెప్పింది ఒకటే, భోగి పళ్ళు వేస్తున్నాము, సో అందుకని మాకు రిలేటెడ్గా ఉండే థీమ్ లా డెకరేషన్ కావాలి అన్నారు. అది కూడా బెలూన్స్తో కాదు, ఓన్లీ ట్రెడిషనల్ బ్యాక్ డ్రాప్ అయి ఉండాలి అన్నారు. And also terms and conditions కూడా అప్లై అవుతున్నాయి అన్నారు. ఏంటండి అని అడిగాము. అడిగితే వాళ్ళు అన్నారు, వాళ్ళ పాప అయితే డ్రాప్ మనం పెట్టినా సరే దాన్ని కదిల్చడము, పీకడము, లాగడము అవన్నీ చేస్తుంది. సో ఆల్రెడీ వాళ్ళైతే డెకరేషన్ చేయించారంట బర్త్డేకి. ఇప్పుడైతే చాలా ఇబ్బంది పెట్టిందంటే పాప అయితే అన్నిటిని లాగడం, పీకడం. అందుకనేసి మనకైతే ఈ క్లయింట్ రిక్వైర్మెంట్ అయితే వాల్ ప్లేస్ లో అయితే డెకరేషన్ చేయమన్నారు. బట్ అక్కడైతే మనం చైనా మేకలు అయితే కన్ఫామ్ గా యూస్ చేయాలి, ఎందుకంటే ప్లేస్ లో అయితే క్లయింట్ టేప్స్ తో పెట్టమన్నారు. బట్ అరిటాకులు అన్నిటిని మనం టేప్స్ పెట్టి దానిపైన బంతిపూలు హ్యాంగ్ చేస్తే చాలా వెయిట్ ఎక్కువ అయిపోయి అది 1 అవర్ కన్నా ఎక్కువ ఉండదు. మనం అయితే టేప్స్ అయితే పెట్టకూడదు అనేసి నిర్ణయించుకున్నాం, ఎందుకంటే క్లయింట్ ఒకసారి డెకరేషన్ చేసిన తర్వాత అది ఊడిపోయినా ఏమైనా పడిపోయినా సరే మనకి అలా కాల్స్ చేస్తూ ఉంటారు. సో అందుకనేసి మేమైతే పాసిబుల్ కాదు అని చెప్పేసాం. వాళ్ళకైతే if in case కావాలనుకుంటే అక్కడ మనం చైనా మేకలు అయితే యూస్ చేసి స్క్వేర్ టైప్ లో దానికైతే మనం జియో వైర్ కట్టేసి మనం అయితే డెకరేషన్ ఫినిష్ చేయొచ్చు. క్లయింట్ అయితే న్యూగా అయితే వాళ్ళు రెనోవేట్ చేయించారు వాల్స్ ని. సో అందుకనేసి మనకి ఇంకా అదర్ ఆప్షన్ అనుకుంటే కనుక మనకి విండో ఉందండి అన్నారు. సో విండో ఎంత సైజ్ ఉంటుంది అని అడిగాము. అదైతే 8x8 వస్తుంది అన్నారు. సో అదైతే మనకి సరిపోతుందండి. విండోకి అయితే మనం అవి మేకులు ఉంటాయి కదా, ఆ పిన్స్ అయితే మనం వేసేసి దానికైతే మనం వైర్ లాగేసుకోవచ్చు అని చెప్పాము. క్లయింట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి అన్నారు. మేమైతే బిఫోర్ డే నైట్ వెళ్ళి ఒకసారి చెక్ చేసేసాం అనమాట. విండోకి అయితే గ్రిల్స్ కూడా ఉన్నాయి అన్నారు. సో గ్రిల్స్ కూడా మనం వైర్ వేసి చేసేవచ్చు, ప్రాబ్లం లేదు. బట్ ఇంకా స్టిఫ్ గా కావాలనుకుంటే కనుక మనకి స్క్వేర్ టైప్ లో అయితే మేకులు వేసుకుంటే సరిపోద్ది. చిన్నవి పిన్స్ ఉంటాయి కదా, ఆ చిన్న పిన్స్ అయితే మనం చేస్తాము. దానికి మనం జియో వైర్ లేదా థ్రెడ్ ని స్టిఫ్ గా లాగైతే మనం చేస్తే గనక డెకరేషన్ అనేది స్ట్రాంగ్ గా ఉంటది బ్యాక్ డ్రాప్. ఈ డెకరేషన్ అయితే చాలా చాలా అయితే సింపుల్ అండి. ఇందులో ఏమి మనం ఖర్చు పెట్టేది కూడా ఉండదు. బట్ డెకరేటర్స్ ఎందుకు చార్జ్ చేస్తారు అంటే వాళ్ళకైతే రిక్వైర్మెంట్ ఉంటుంది. ఫ్లవర్స్ తెచ్చుకోవాలి, అరిటాకులకు మనీ ఇచ్చుకోవాలి, transportation and all labour charges and per డేకి వాళ్ళకి అమౌంట్ అనేది కూడా వాళ్ళు ఉంచుకుంటారు డెకరేషన్ చేసేటప్పుడు. సో బనానా లీవ్స్ డెకరేషన్ అయితే మీకు స్టార్టింగ్ 3000 నుంచి స్టార్ట్ అవుతుంది. మనమైతే 10,000 వరకు అండ్ అబోవ్ ఉంటుంది. మనం ఫ్లవర్స్ కాస్ట్ బట్టి ఉంటుంది. ఒకవేళ లిల్లీ పూలు కావాలనుకుంటే కనుక కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. అదే కనుక బంతిపూలు మేరీగోల్డ్ గార్లెండ్స్ తో అయితే కనుక కొంచెం కాస్ట్ తగ్గుతుంది. ఇందులో కూడా మనకి వెరైటీస్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి కాబట్టి మనకి ఫ్లవర్స్ అనేవి ఎక్కువ అయ్యేటప్పటికల్లా మనకి బడ్జెట్ అనేది పెరిగిపోతుంది. ఈ డెకరేషన్ కి అయితే మీరు వాల్ కనుకుంటే వాల్ కైనా డెకరేట్ చేసుకోవచ్చు, లేదా పూజా మందిరం పక్కన బ్యాక్ డ్రాప్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. అదే కనుక మీకు విండో ఉంటే కనుక విండో కూడా డెకరేషన్ చేసుకోవచ్చు. మనకైతే కనుక టాప్ లో ఒక 3 మేకులు, డౌన్ లో ఒక 3 మేకులు, సైడ్స్ కూడా మనం కవర్ అయ్యేటట్లు టోటల్ గా అయితే ఒక స్క్వేర్ ని అయితే ఫామ్ చేసుకోవాలి మేకులతో. పైన ఓవర్లాప్ అయ్యేటట్లుగా అయితే జియో వైర్ మనకి ఎలక్ట్రికల్ షాప్ లో అయినా దొరికేస్తుంది, లేదా హార్డ్వేర్ షాప్స్ లో అయినా సరే మనకి జియో వైర్ అంటే ఇస్తారు వాళ్ళు, సన్న వైర్. దాన్ని అయితే మనం యూస్ చేసి స్టిఫ్ గా లాక్కొని మనం స్క్వేర్ అయితే ఫామ్ చేసుకోవాలి. స్క్వేర్ ని ఫామ్ చేసుకున్న తర్వాత అయితే మీకు వీడియోలో చూపుతున్న విధంగా అయితే మనం ఇక్కడ యూస్ చేసింది అయితే స్టాప్లర్ పిన్స్ వేస్తాం కదండి, ఆ పిన్స్ అయితే నేను ఓవర్లాప్ చేసేసి అరిటాకుల్ని దానిపై నుంచి పిన్స్ అయితే వేసేసాము. మీకు ఇంకా ఈజీగా అయిపోవాలనుకుంటే కనుక అలా ఓవర్లాప్ చేసిన తర్వాత అల్పిన్స్ ఉంటాయి కదండి, ఆ అల్పిన్స్ అయితే మనం పిన్ చేసినా సరే అరిటాకులు అనేవి ఊడకుండా
ఉంటాయి. సో మనమైతే బ్యాక్ డ్రాప్ ని చాలా ఈజీగా అయితే మనం చేసుకోవచ్చు. ఏం లేదండి, ఫోర్ సైడ్స్ మనకి ఒక ఫామ్ చేయాలి స్క్వేర్ లాగా, లేదా మీ దగ్గర ఆల్రెడీ క్లాత్ ఉన్నా సరే క్లాత్ పైన సరే మనం అరిటాకులను పిన్ చేసుకోవచ్చు. బట్ అదంతా ఎఫెక్టివ్గా ఉండవు, ఫినిషింగ్ కూడా సరిగ్గా రాదు. సో ఇలాగైతే మనం వాల్ చేసుకున్నట్లయితే కనుక చాలా నీట్గా వస్తుంది, స్టిఫ్గా కూడా బ్యాక్ డ్రాప్ మీకు ఒక 2-3 డేస్ అయినా సరే పాడవకుండా ఉంటుంది. సో మనమైతే ఈ క్లయింట్కి అయితే డెకరేషన్ ఫినిష్ చేసేసాము. బట్ క్లయింట్ అయితే చాలా తెలివిగా మాతో అయితే ఉన్నారు. ఎందుకంటారా, ఈ డెకరేషన్ అయితే మనకి యాక్చువల్గా కొటేషన్ చేసింది అయితే 8000 అండ్ ఈ ప్యాటర్న్ కూడా కాదు, చాలా హెవీగా అయితే మనం డెకరేషన్ ని ఇద్దాం అనేసి అనుకున్నాం. బట్ క్లయింట్ అయితే నాకు చాలా సింపుల్ గా కావాలండి, ఓన్లీ పాపకి భోగిపళ్ళు వేసేటప్పటికి సంక్రాంతి థీమ్ లోని ట్రెడిషనల్ బ్యాక్ డ్రాప్ అయి ఉండాలి అనేసి అడిగారు. మనకి సంక్రాంతి అంటే కైట్స్ కన్ఫామ్ గా యూజ్ చేస్తాం కదా, అందుకనేసి మేము ఇక్కడ కైట్స్ ని యూజ్ చేసాము.
ఇది ఓన్లీ 3500కి మాత్రమే ఈ డెకరేషన్ అయితే కంప్లీట్ చేసాం. మీకు ఈ డెకరేషన్ నచ్చినట్లయితే కనుక కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.